ఎడపల్లి ప్రభుత్వ గురుకుల పాఠశాలలో మౌలిక వసతుల ఏర్పాటుకు తమ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని బాలికల గురుకుల పాఠశాలలో 60 లక్షల వ్యయంతో నిర్మిస్తున్న స్టాఫ్ రూమ్ భవనానికి స్థల పరిశీలన చేశారు. ఉపాధ్యాయులు తమ ఉత్తమ బోధన ద్వారా బాలికల్లో ఉత్తీర్ణత శాతం గణనీయంగా పెంచాలన్నారు. తమ ప్రభుత్వం బాలికల విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, సిబ్బందికి బాలికలకు మరుగుదొడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఈ బోకే నా విద్యార్థులు ఎక్కడికో తెచ్చి బోకే తయారు చేయకుండా ఇక్కడనే వీళ్ళు ఫ్లవర్స్ పెంచి ఆ ఫ్లవర్స్తోనే ఆ పువ్వులతోనే బోకే చేసినందుకు విద్యార్థులకు కూడా అభినందిస్తారు.
ఎడపల్లి ప్రభుత్వ గురుకుల పాఠశాలలో మౌలిక వసతుల ఏర్పాటుకు తమ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని బాలికల గురుకుల పాఠశాలలో 60 లక్షల వ్యయంతో నిర్మిస్తున్న స్టాఫ్ రూమ్ భవనానికి స్థల పరిశీలన చేశారు. ఉపాధ్యాయులు తమ ఉత్తమ